లక్ష్మి, ఇక్కడ అన్నీ సిద్ధంగా ఉన్నాయిగా, ఇంకా వెళదామా?
వెళ్దాం ఉండండి, కాస్త ఓపిక పట్టండి. నేను మన గణపతి కోసం చేసిన తినుబండారాలన్నీ ఉన్నాయో లేదో చూడాలిగా.
అన్నీ ఉన్నాయి కాని పదండిక.
తమరి చేతిలో ఏమిటి స్వామి?
ఇది మా అల్లుడి కోసం నా చిరుకానుక.
కానుక గణపతి కోసమా? నాకు కూడా చూపించండి స్వామి. గణేశుడికి శంఖం కానుకగా ఇస్తారా? అప్పుడే మర్చిపోయారా? గతంలో గణేశుడి చేతికి శంఖం దొరికినప్పుడు స్వామి ఎన్ని కష్టాలు పడ్డారో.
మీ ఉద్దేశమేంటి? నాకు గుర్తుండదనా? మీరేమీ భయపడకండి, ఇది నిజం శంఖం కాదులేండి. గణేశుడు దీన్ని తినగలడు, జీర్ణం చేసుకోగలడు, తనకే విధమైన అపాయం ఉండదు.
చూడు ప్రియా, మీరు ఈరోజు ఎంతో అందంగా కనిపిస్తున్నారు.
అవునా? ఇంక బయలుదేరదామా? నా ముఖాన్ని మీరెప్పుడూ ప్రశంసిస్తూనే ఉంటారు.
ప్రభు! యమధర్మరాజా,
విషయమేమిటి చిత్రగుప్త? కంగారెందుకు పడుతున్నారు?
మీకు విషయం చెప్పడానికి వచ్చాను. త్వరలో అతిపెద్ద అనర్థం జరగబోతోంది.
అనర్థమా? ఏమిటా అనర్థం?
ఒక దుర్యోగం అసంభవించబోతోంది.
ఏమిటా యోగం చిత్రగుప్త?
ఇదే దుర్ముహూర్తంలో ప్రథమ పూజ్య గణేశుడి శిరస్సు ఖండించడం జరిగింది.
ఇప్పుడు కూడా గణపతికి అటువంటి అనర్థమే జరగబోతుంది యమధర్మరాజా.
అలా జరగకూడదు. ఒకవేళ అదే జరిగితే అతిపెద్ద అనర్థం జరగక తప్పదు.
ఇంకా తయారవడం పూర్తిగా లేదా గణేష? బయటికి ఎప్పుడు వస్తున్నావు?
ఈ రోజు మా గణేశుడు తన పుట్టినరోజు సందర్భంగా తన ఉజ్వల భవిష్యత్తును సూచించే ఈ దీపాలను వెలిగించాల్సి ఉంటుంది.
ఉమా, ఉమా, అతిథులు రావడం ఆలస్యమైనట్టయితే నేను మరి కాసేపు ధ్యానం చేసుకుంటాను.
స్వామి,
అమ్మా, అమ్మా, మీరే చూడండి, గణేశుడు తన గదిలో నుంచి బయటికి రానే రావడం లేదు. రోజంతా తయారవుతూనే ఉన్నాడు. కనీసం మీరైనా చెప్పండి, తనను బయటికి రమ్మని చెప్పండి.
ఉమా, నేను చెబుతున్నది.
తను అమ్మా, నా మాట వినండి, అతిథులు ఏ క్షణంలోనైనా రావచ్చు కదా.
ఉమా, నా ప్రశ్నకి సమాధానం చెప్పు. సమయం ఉంటే నేను కొంతసేపు ధ్యానం చేసుకుని వస్తాను.
స్వామి,
అమ్మ, మీరు చెబితే కానీ తను బయటికి వచ్చేట్లుగా కనపడడం లేదమ్మా.
ఉమా, నా ప్రశ్నకి సమాధానం.
అబ్బా చాలు, ఇక చాలించండి మీరిద్దరూ. ఈరోజు మీ పుత్రుడి పుట్టినరోజు కనుక మీరు మళ్లీ ధ్యానానికి వెళ్లకూడదు. నారాయణుడు, బ్రహ్మదేవుడు బయలుదేరి ఉంటారు. వారికి స్వాగతం పలకాల్సింది మీరే కదా స్వామి. చూడు పుత్ర కార్తికేయ, ఈరోజు మీ తమ్ముడి జన్మదినం కదా. తనకి ఎంత సమయం కావాలంటే అంత సమయం తీసుకోనివ్వు. నువ్వెళ్ళి మన నంది గణప్రేతాలతో కలిసి దేవతలందరికీ ఆహ్వానించు. వెళ్ళు. పదండి, మీరిద్దరూ నేను చెప్పినట్లే చేస్తే సరిపోతుంది. వెళ్ళండి. వెళ్ళు పుత్రా.
అలాగే అమ్మా. గణాలంతా కూడా నాతో పాటు రండి.
ప్రభువులు ఇంకా తయారైనట్టు లేరే. అయినా వారిని ఎక్కడికి తీసుకెళ్ళాలి మాత ఇప్పుడు? అందరూ వారి కోసం ఇక్కడికే వస్తున్నారు కదా. ఏమంటారు?
మూషికోత్తమా,
చెప్పండి మాత.
ఇది విశ్రాంతి తీసుకునే సమయమా? మీరు చేయాల్సిన పని ఏమిటో తెలుసా? వెళ్ళండి, కార్తికేయుడితో కలిసి అతిథులకు స్వాగతం పలకండి. వెళ్ళండి.
అలాగే మాత, ఇప్పుడే బయలుదేరుతాను.
నేనెప్పుడో తయారైపోయాను. అయినా ఈరోజు నా పుట్టినరోజు కనుక అంత తొందరేమీ లేదు. అమ్మ నా కోసం ఇన్ని రకాల ఆభూషణాలు తెప్పించారు కాబట్టి నేను వీటిలో నాకు నప్పిన దాన్ని ఎంచుకునేందుకు సమయం ఉందిగా. ముందుగా ఒక్కొక్క ఆభరణాన్ని వేసుకొని చూస్తాను. వీటిలో నాకు ఏది బాగుంటుందో అప్పుడు వీటిలో బాగున్నదాన్ని ఎంచుకుంటాను. అన్నిటికంటే ముందు ముంచేతికి మురుగులు వేసుకుంటాను. ఇప్పుడు అతిథులను ఎలా ఆహ్వానించాలో అభ్యాసం చేస్తాను. ప్రణామాలు మామగారు, తమరికిదే నా స్వాగతం. ఈరోజు నా పుట్టినరోజు మామగారు. అరే అద్భుతం, ఈ మురుగులు ముచ్చట గలుపుతున్నాయి. నేను వీటిని ధరిస్తాను. ఇప్పుడు చూద్దాం ఎలా ఉన్నాడు వినాయకుడు. అరే అరే ఇదేమిటి, నా జుట్టంతా రేగిపోతున్నట్టు కనిపిస్తుంది. లేదు లేదు, ఇలా అయితే లాభం లేదు. ముందు ఈ జుట్టుని సరిగ్గా సర్దుకోవాలి.
చిత్రగుప్త, మన వల్ల ఏ పొరపాటు జరగలేదు కదా?
నేను కోరుకునేది కూడా అదే యమధర్మరాజా. మన లెక్క తప్పితే బావుంటేది, కానీ ఏ తప్పు జరగలేదు. తిథి, నక్షత్రం, గ్రహాల దశ దిశ పదే పదే పరీక్షించి చూశాను ప్రభు. కానీ యమధర్మరాజా, ఆ గ్రహాలన్నీ ఈ యోగంలోకి రావడం ఆరంభించాయి.
ఇంద్రదేవా, ప్రభువుకేదో పెద్ద బహుమతి తీసుకువస్తున్నారు. ఓహో దేవేంద్రుల వారా!
అయ్యో, ఏం చేస్తున్నారు? ఇటువైపే వస్తున్నారు.
స్వామి, నన్ను కొంచెం సహాయం చేయమంటారా?
వద్దులే శచి, కొంచెం బరువుగానే ఉంది, కానీ నేను చూసుకుంటాను.
దేవేంద్రుల వారికి స్వాగతం. ఈరోజు మా ప్రభు యొక్క జన్మదినోత్సవం. మీరు తెచ్చింది మిఠాయిలు అయితే నాకు ఇవ్వండి, బరువైనా మోసుకెళ్ళిపోతాను. త్వరగా ఇచ్చేయండి.
అది నిజమే, ఇంత బరువైన బట్టలు మోసి మోసి అలసిపోయాను నేను. ఇదిగోండి.
అయ్యో దేవేంద్ర, జాగ్రత్త దేవేంద్ర.
పదండి, ఈ బరువు నుండి మనం తప్పించుకున్నాము. ఇక దీన్ని బాధ్యత మీరే వహించాలి మూషక. ప్రణామాలు కుమారస్వామి.
ప్రణామాలు దేవరాజా, ప్రణామాలు సచీమాత.
ప్రణామాలు ఇంద్రదేవ. ప్రణామాలు దేవి సచి.
పదండి శచిదేవి, పదండి.
వెళ్ళండి వెళ్ళండి.
కృతజ్ఞతలు మూషిక, ఇది తీసుకోండి.
ఇదిగో ఇది కూడా.
అబ్బో ప్రభు, నన్ను కాపాడండి. అయ్యో అయ్యో,
అయ్యో.
ఏమైంది ఎలకలాజా? పాపం బలువెత్తలేకపోతున్నావా?
ఎవరైనా వచ్చి ఇవన్నీ కిందకి దింపండి ప్రభు. ఈ కానుకలు పోయడం నా వల్ల కాదు ప్రభు. లడ్డు కాశపడితే నడ్డి విరిగింది. అయ్యో ప్రభు,
నారాయణుడు, బ్రహ్మదేవుడు, లక్ష్మీమాత, సరస్వతీదేవి ఇంకా ఎవరు రాలేదు.
దేవి పార్వతి, ఎంత అందంగా ఎంత అద్భుతంగా అలంకరించారో అన్నీ.
ఈ ఏర్పాట్లన్నీ కూడా మా పుత్రుడు కార్తికేయుడే చేయించాడు. అన్నీ గణపతికిష్టమైనవే, అతనెప్పుడూ కోరుకునేవే. తమ్ముడి ఆసక్తికి అనుగుణంగా ఏర్పాటు చేశాడు కార్తికేయుడు.
చూస్తుంటే దేవాది దేవతలందరూ ఇక్కడికి విచ్చేసినట్టున్నారు.
లేదు లేదు సూర్యదేవ, యమధర్మరాజు, ప్రియాదేవి ఇంకా రాలేదు ఇక్కడికి. వారెందుకంత ఆలస్యం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
నమ్మలేకపోతున్నాను. మరోసారి చూస్తాను, ఉండండి.
యమధర్మరాజా, సాక్షాత్తు సప్తఋషులే దీన్ని రచించారు. ఇది ప్రథమ పూజ్య గణేశుడి జాతకం. మనకిది ఏమాత్రం ఇష్టం లేకపోవచ్చు యమధర్మరాజా, కాని మీకు నాకు తెలియని విషయం ఏమీ కాదు. సప్తఋషుల రచనలో తప్పుగాని పొరపాట్లుగాని ఉండే అవకాశం లేదు.
అంటే ఈ అనర్థం జరగక తప్పదనేగా?
ఈరోజు ప్రథమ పూజ్య గణేశుడు పుట్టినరోజు. ఈరోజే తన జాతకం ప్రకారం ఏదో అనర్థం జరగబోతోంది. ఇది బాధాకరమైన విషయం.
అరే, నువ్వింకా జుట్టు సర్దుకుంటూనే ఉన్నావా? పద పద, త్వరగా పద. బయట అతిథులు రావడం కూడా మొదలైపోయింది. నిజానికి వారంతా ఎన్నో రకాల కానుకలు తెచ్చి ఉంటారు. ఇంకో మాట, అమ్మ చేతి మోదికలు కూడా నీకోసం ఎదురు చూస్తుంటాయి. పద వెళ్దాం, నాకు బాగా ఆకలేస్తుంది ఇప్పుడు. అప్పుడే మోదికలు తినకూడదు, అతిథులు రావటం ఆరంభమైపోయింది. అయినా నా పుట్టినరోజు నాడైనా నేను అందంగా కనపడటం అవసరమే కదా. ఇంకొక మాట, కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. బహుమతులతో పాటుగా ఎన్నో రకాల తినుబండారాలు కూడా తీసుకొచ్చి ఉంటారు. వాటిలో ఎన్నో అద్భుతాలు ఉంటాయి. వాటిని తీసుకోవడానికి మనం బయట ఉండటం అవసరం. నువ్వు ఎంతో అందంగా కనిపిస్తున్నావు గణేష. పద, ఇక బయటికి వెళ్దాం. పద పద.
దేవి పార్వతి, అసలైన వారెక్కడా? అదే మన పుట్టినరోజు పెళ్లికొడుకు కనబడటం లేదు. ఎక్కడ దాచారమ్మా మీ ముద్దుల గణపతిని?
పుత్రా, త్వరగా రా పుత్రా.
అమ్మా, అడుగో గణేశుడు వస్తున్నాడు.
జై గణేశ జన్మదిన శుభాకాంక్షలు. జై గణేశ జన్మదిన శుభాకాంక్షలు.
అమ్మా, నేనిప్పుడు ఎలా ఉన్నానో చెప్పండి చూద్దాం.
ఎంత బాగున్నావో పుత్రా.
ధన్యవాదాలమ్మా.
ఆత్మీయ అతిథి దేవతల్లారా, నా ప్రణామాల్ని స్వీకరించండి. మీ అందరికీ ఈ గణేశుడి స్వాగతం. ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది, మీ అంతటి వారు ఈ రోజు నా జన్మదినోత్సవంలో పాల్గొంటున్నందుకు. మామయ్య, అత్తయ్య ప్రణామాలు. పెద్దమామ, పెద్దత్త మీకు కూడా నా నమస్కారాలు. అయ్యో, నమస్కారాలు పెట్టానుగా, అయినా ఈ దేవతలందరూ నాకు కానుకలు ఇవ్వడం లేదెందుకు?
తెచ్చిన వాళ్ళు తప్పకుండా ఇస్తారు. కనుక ముందు నువ్వు దీపాలను నేతితో వెలిగించు పుత్రా. రా పుత్రా.
అలాగే అమ్మా.
జై గణేశ, జన్మదిన శుభాకాంక్షలు. జై గణేశ, జన్మదిన శుభాకాంక్షలు.
ప్రణామాలు తండ్రి గారు. ప్రణామాలు మాత.
ఆయుష్మాన్ భవ పుత్ర.
అన్నయ్య, తమరికి కూడా ప్రణామాలు.
అయ్యో ఆగు గణేశ.
యమధర్మరాజా, తమరు దేవి ప్రియ కైలాసానికి వెళ్తున్నారు. తమరెలాగూ అక్కడికి వెళ్తున్నారు కనుక సమయం చూసుకుని పార్వతీమాతకు ఈ విషయం గురించి హెచ్చరించడం మంచిది.
మీ మాటలు ఆచరణీయాలు చిత్రగుప్త. వారిని హెచ్చరించడమే మంచిదనిపిస్తోంది.
అలా అంటారేమిటి స్వామి? అది చాలా పెద్ద పొరపాటవుతుంది. అక్కడ ఆనందోత్సవాల శుభతరుణంలో ఈ అనర్థకరమైన విషయాన్ని పార్వతీమాతకు తెలియజేస్తే మాతకు ఆగ్రహం కలిగే అవకాశం ఉంది. మీకు తెలియంది కాదు, మాత ఆగ్రహిస్తే ఒకప్పుడు మార్కండేయుడి ఆయుర్దాయం పూర్తి కాగానే మీరు తన ప్రాణాలు తీయడానికి వెళ్లారు. అప్పుడేం జరిగిందో మర్చిపోయారా? స్వామి, మనం ఆలోచించుకుంటూ కూర్చునేంత సమయం లేదు. మనం ఆలస్యం చేసినందుకు కూడా మాతకు క్రోధం కలిగే అవకాశం ఉంది. అందువల్ల మనం వెంటనే బయలుదేరి వెళ్ళడం మంచిది ప్రభు.
హే గణనాథ గజానన గజానన, హే గణనాథ గజ మూషిక మూషిక గజానన. గౌరీ.
నిజం నిప్పులాంటిది. ఎంత తక్కువ దాస్తే అంత ఎక్కువ కాలుస్తుంది.